నమస్కారం, న్యూస్ ప్లస్ టీవీకి స్వాగతం. నేను మీ విజయదాస్.
ఏమేమి ఉన్నాయి అందరినీ రమ్మనాలా, ఆడ కూర్చొని మాట్లాడాలా, తెలుసుకోవాలా, పోవాలా. దాంట్లో ఎన్ని చేయగలము, ఎన్ని చేయలేము. వాళ్ళకి మళ్ళీ మనం మాట్లాడతారు. అన్ని ఎవరెవరి సమస్యలు ఏమన్నా చెప్పుకుంటారు, చేయగలిగిన వాళ్ళు ఇమీడియట్ చేస్తారు, లేనేటి లేట్గా ఫాలో అప్ చేసి చేస్తాము. నీకు వస్తుంది తల్లి, కొత్త పెన్షన్లు వస్తుంది, నీకు తెప్పిస్తారు. ఆల్రెడీ పేరు రాపిస్తా. ఉద్యోగాలు పోతాయి. చెప్తాను భయం. 100% తొలగిపోతాయి పూర్తిగా. ఇంకొకటి కూడా ఉంది నీకు. ఏమన్నా అవకాశాలు ప్రభుత్వ పరంగా ఏమన్నా ఏమది కారణం? క్యాన్సిల్ అయిందని చెప్పి రాసినారు సార్. చెప్పింది ఎవరు నీకు? అవి సీల్డ్ కవర్లో రాసి ఎవరికి తెలియకుండా తీసి పైకి పంపిస్తున్నారు. ఎవరికి తెలియదే, వారికి ఎవరికి తెలిసి నీకు చెప్పినోడు ఎవడు అంటే వచ్చేస్తాము. ఒకటి ఉంది, ఆడ ఉంది, అది కూడా వచ్చేస్తుంది. ఇంకేమైనా సమస్యలు ఉన్నాయా?
దయచేసి నేను ఎప్పుడు నా పేరు పిలిచేవాడు ఎప్పుడు సార్. మా సార్ పిలిచినాడు, మా సార్ వచ్చినాడు.
నమస్తే. ఏమో పెన్షన్ సెకండ్ టైం నిన్న పడింది, అది శుక్రవారం చెక్ చేసుకున్నారా? ముందుది పడిందా? ముందుది పడింది కదా, రెండోది పడలేదంటారా? రెండోది నిన్న 4వ తేదీ పడింది అందరికీ.
పెద్దన ముందు రా, పెద్దన ముందుకు.
అందరికి ఒకేసారి వస్తుంది సార్. స్టేట్లో ప్రాబ్లం ఉంది సార్. ఇది మన జిల్లాలో కాదు, మండలంలో కాదు. అక్కడ నుంచి రిలీజ్ అయినప్పుడు వీళ్ళందరికీ ఇట్లా అకౌంట్లో డబ్బులు వేస్తారు సార్.
ఏమన్నా పెన్షన్ వస్తుందా రాలేదు? ఎంత వస్తుంది? 4000. ఇంటికి తెచ్చిస్తారా, నువ్వు పోయి తెచ్చుకోవాలా? ఇంటికి తెచ్చిస్తారా? గ్యాస్ లెక్క పడలేదా? ఫస్ట్ కూడా పడలేదా?
గ్యాస్ వాళ్ళని అడుగుతారు, మాకేం తెలుసు.
గ్యాస్ వాళ్ళకి సంబంధం లేదు. ఎన్పిఎస్సి లింక్ ఎవరు చేపియాలి? గ్యాస్ వాళ్ళే కదా.
మామూలుగా పోస్ట్ ఆఫీస్ పోయి
ఫీజు రీయింబర్స్మెంట్ పడలేదమ్మా.
సుపరిపాలన తొలి అడుగు భాగంగా ఈరోజు రంపతాడు పంచాయతీలోని వంశిద్దిపల్లె కొత్తపల్లెకు రావడం జరిగింది. అన్ని ఇళ్ళు తిరిగి ఉన్నాం. ఎక్కడా ఒకటి చిన్నవి గత ప్రభుత్వం చేసిన పాపాల వల్ల, జాయింట్ ఎల్పిఎమ్స్ వల్ల ఇష్యూస్ ఒక చోట రెండు చోట్ల ఉన్నా కూడా మిగిలిన అన్నీ కూడా ప్రతి ఒక్కరు కూడా హ్యాపీగా ఉన్నారని చెప్పారు. ఆ జాయింట్ ఎల్పిఎం ఇష్యూస్ కూడా అతి త్వరలో చేయమని పైనుంచి కూడా ఆర్డర్ వచ్చింది కాబట్టి ఈ నెల లోపల అవి కూడా సార్ట్అవుట్ చేసేసి మిగతా పథకాలకి ఇబ్బంది లేకుండా, సంక్షేమానికి ఇబ్బంది లేకుండా చేయడం జరుగుతూ ఉంది. తెలుగుదేశం మేము ఆడకి అడుగు పెట్టుతున్నప్పుడే జనాలు మీ ప్రభుత్వం బాగుంది పో, మీ ప్రభుత్వం బాగుంది పో అంటే లేదు ఏముంది ఇంకా అని కనుక్కోవడానికి మేము ఆగాల్సి వస్తుంది తప్పితే కానీ మాకు అన్నీ చేరుతున్నాయని వాళ్ళే సంతోషంగా చెప్పడం జరుగుతూ ఉంది. ఈ సుపరిపాలన తొలి అడుగు చాలా మంచి వైపు పడిందని చెప్పేదానికి ఈ ఊరు గ్రామ ప్రజలు చెప్పేది కూడా ఒక నిదర్శనం. ఇంకా ముందు ముందు మిగిలిన కార్యక్రమాలు కూడా చేయండి, అది చేసే మీకు ఎప్పుడు తిరుగు ఉండదని మాత్రం ప్రజలు ఇంటింటికి ఈసారి ఖచ్చితంగా ఇంకొకసారి ఆ ప్రభుత్వం రాకూడదు అని కూడా కోరుకుంటున్నామని కూడా తెలియడం జరుగుతుంది.